ఫ్రెండ్స్, పొద్దునైతే ఇడ్లీ చేసింది. ఆ ఇడ్లీ కొంచెం మిగిలింది, మళ్ళీ దాన్ని ఉప్మాలాగా చేసేసి వచ్చేస్తుంది. ఏదో చిన్న చిన్న పొడి పొడి చేసేసుకున్నాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని మళ్ళీ పోపుకేస్తాను. దీంట్లోకి వచ్చేసి ఈ పోపు గింజలు అయితే వేసుకున్నాను, పల్లీలు మీ
ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నా. రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, ఇదిగోండి ఈ పల్లీలు, కొంచెం శనగపప్పును, మినపప్పు, కొత్తిమీర కూడా ఉంది కానీ కట్ చేయలేదు. ఇప్పుడైతే ఇక మా అమ్మ స్కూల్ నుండి వచ్చింది కదా, ఆమెకైతే ఇక స్నాక్స్ లాగా అయితే అనేసి చేస్తున్నా. ఇదిగోండి పల్లీలు అయితే వేసుకుంటానా. పల్లీలు వేగినాయి, పప్పులు, ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. నేనైతే ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్ ఈ ఇడ్లీ ఉప్మా అయితే ఫస్ట్ టైం వేస్తున్నా. ఎట్లుంటుందో టేస్ట్ చూడాలి ఇక. ఇదిగోండి ఇవి అయితే మంచిగా ఫ్రై అవుతాయి.
అమ్మ ఏంటి అది?
ఉప్మా, ఇడ్లీ ఉప్మా.
ఇడ్లీ కూడా ఉందా?
ఇదిగోండి ఆమె వచ్చుతోటే చాయ్ అయితే అడిగింది. ఇప్పుడైతే చాయ్ పెడుతున్నా ఇటు సైడు. ఇదిగోండి మంచిగా గోలినాయి కదా ఎర్రగా. కొంచెం లైట్గా పసుపు వేసుకుంటాను.
చూసినావా,
ఇదిగోండి పసుపు వేసిన. ఫైనల్గా ఇది వేసుకోవాలి.
ఇడ్లీ ఉప్మా అంటే ఏంటరా? ఇడ్లీ
ఇదిగోండి సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను సాల్ట్ అయితే మర్చిపోయినా.
చాలా చాలా ఎక్కువ అవుతుంది.
ఆల్రెడీ ఇడ్లీలలో వేసినాం కదా మనం, అందులో కొంచెం వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఉప్మా అయితే అయింది.
సైడ్ చాయ్ కూడా మసులుతుంది, చాయ్ కూడా అయినట్టే. ఇప్పుడైతే ఉప్మా వేసుకొని అయితే టేస్ట్ చేయాలి. ఇదైతే మా ఆన్లైన్
కాలుతుందా?
తినిగా టేస్ట్ చేసి చెప్పు. ఆ పెట్టుకో, ఉప్పు అని పెట్టు దానికి.
Again.
Hi friends, మన అడ్డు పాప అయితే అప్ప తింటుంది,
బాగుందా? ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
బాగుందట. ఆమె నోరు దాపుతా నచ్చినట్టున్నది. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగున్నట్టుంది. మా లడ్డు పాప అయితే తింటుంది. నువ్వు చేసి చెప్పు టేస్ట్.
బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంది.
ఫస్ట్ టైం చేసిన నేను, టేస్ట్ అయితే బాగుందంట. ఆమె ఆమెకు నచ్చింది. మా లడ్డు పాపకైతే మంచిగా నచ్చింది, తింటుంది. మా పెద్ద పాప అయితే ఇక బయటికి వెళ్ళింది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి ఈ ప్రాసెస్లోనైతే చేసిన ఇడ్లీ ఉప్మా ఇట్లనైతే చేసిన, టేస్ట్ అయితే బాగుందంట.
Da, da, da.
Okay bye. ప్లేట్నే రమ్మంటాను వారా.